Pawan Kalyan గారితో సినిమా చేయాలని నేను చాలా సంవత్సరాలు వెయిట్ చేశాను. ఒకసారి ఎప్పుడో కలిశాను ఆయన్ని. ఆయన ఆయనతో మాట్లాడితే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఆ తర్వాత సార్ మీరు చెప్పండి, మీకు ఎలాంటి సినిమా చేయాలంటే మీకు ఎలాంటి సినిమా అనుకుంటున్నారో అది చెప్పండి, నేను ఎలాంటి సినిమా చేయడానికైనా నాకేం ఇలా చేయాలి అలా చేయకూడదు అన్నదేం లేదు అన్నారు. సరే సార్ అలా అయితే అప్పుడు ఏదో షూటింగ్లో కలిసా, మీరు టైం ఇవ్వండి, నేను వచ్చి మీకు ఏ టైంలో రమ్మంటే ఆ టైంలో నేను వచ్చి మీకు కథ చెప్తాను, I will keep myself free అన్నాను. ఆ తర్వాత ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఆ దగ్గర ఆయన దగ్గర నుంచి కబురు వస్తుందని చూసా, రాలేదు. ఆయన వేరే వేరే సినిమాలో బిజీగా ఉన్నారు. సో ఈ లోపల my thinking changed. అంటే జస్ట్ మాస్ సినిమాలు కాదు, I have to make something bigger, more wider reach ఉన్న సినిమాలు చేయాలి అని చెప్పి మగధీర, నో ఈ కైండ్ ఆఫ్ యమదొంగ, మగధీర ఈ కైండ్ ఆఫ్ సినిమాలకి వెళ్ళిపోయాను. సో బేసికలీ ట్రాక్స్ డిఫర్ అయిపోయినాయి. ఈ లోపల ఆయన సినిమాల కన్నా రాజకీయాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఆయనకి వచ్చింది. నేనేమో లార్జర్ దెన్ లైఫ్, ఎక్కువ నెంబర్ ఆఫ్ డేస్ చేసి సినిమాలకి నాకు ఇలా డైరెక్షన్ వెళ్ళిపోయింది. So I love him a lot, I respect him a lot, but just that we're travelling on different paths.
Sir, heroes కంతా మీతో మూవీ చేసినాక ఒక స్టార్డమ్, మీతో మూవీ చేయక ముందు వేరే స్టార్డమ్ ఉంది సార్. దానికి మీరేమంటారు సార్?
అంటానికి ఏముందమ్మా అందులో?
సార్
ఆహా, కాదు, ఆ అంటే అలాగేం లేదు. నేను ఆ నాతో సినిమాలు చేసిన తర్వాత స్టార్డమ్ పెరిగిన హీరోలు ఉన్నారు, వాళ్ళు స్టార్డమ్ పెరిగిన తర్వాత నేను చేసిన సినిమాలు ఉన్నాయి.
సార్.
ఆ సో అదేమి ఒక స్టాండర్డ్ రూల్ ఏం కాదు. బట్ ఏదైనా సినిమా సినిమా మొదలు పెట్టి ముందు వాళ్ళ స్టార్డమ్ ఏంటి, ఆ దాన్ని ఎలా పెంచాలి, ఏం చేయాలన్న ఆలోచన కన్నా మన కథ ఏంటి, అందులో యాక్టర్ కి తను ఎంత మన సినిమా ఉపయోగపడతాడో, మన సినిమాకి ఎంత తనకి ఎంత ఉపయోగపడతాడో ఆలోచన చెప్తే ఆ స్టార్డమ్ గురించి దాని గురించి అంత ఆలోచన ఉండదు.
Good afternoon sir. చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని చూడటం ఇక్కడ.
పది సెకండ్లు అయిపోయింది దానికి క్వశ్చన్.
సార్, ప్రభాస్ గురించి ఒక మాట.
ప్రభాస్ ఇక్కడ తారక్, అక్కడ పవర్ స్టార్, ఎవరి గురించి ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు. బట్ నా డౌట్ ఏంటంటే నేను వాళ్ళ గురించి చెప్పింది మీకు ఏ విధంగా ప్లస్ అవుద్ది అని.
కాదు, మీ మీరు రాసుకునే సక్సెస్ మంత్రంలో నేను వాళ్ళ గురించి అనుకునేది ఏ విధంగా ప్లస్ అవుద్ది? Yeah, okay. Prabhas is a very good friend, very beautiful human being. He has his feet on ground. That's the best thing about Prabhas. So Prabhas లో ఆ లక్షణాలు మీరు తీసుకోండి. It will be very helpful for you.
Good evening sir.
Good evening.
Sir, మీరు జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఎప్పుడు భయం వేయలేదా సార్?
ఆ విక్రమార్కుడు డైలాగ్ ఏదో చెప్పండి అయ్యా బాబు. ప్రతి క్షణం భయం వేస్తానే ఉంటుంది. ఎవ్రీ అంటే హ్యూమన్ హ్యూమన్ మైండ్ ఎలా ఉంటుందంటే, మన సినిమా సూపర్ సక్సెస్ఫుల్ అయిపోద్ది, ప్రపంచంలో ఉన్న రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టేస్తుంది అన్న ఆశ దగ్గర నుంచి మన సినిమా కంప్లీట్ గా పోద్దేమో, ఫస్ట్ డే థియేటర్ నుంచి తీసేస్తారేమో భయం వరకు ఆసిలేట్ అవుతా ఉంటది. అటు ఇటు అటు ఇటు ఆసిలేట్ అవుతా ఉంటది.